ఈ నెల 22వ తేదీన అయోధ్యలోని రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల పట్టణంలోని బాయ్స్ హై గ్రౌండ్లో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు దంపతుల ఆధ్వర్యంలో జరిగే సీతారాముల కళ్యాణం ఏర్పాట్లు ఇక్కడ ఘనంగా జరుగుతున్నాయి. ఒకసారి ఇక్కడ ఏర్పాట్ల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మున్సిపల్ ఫ్లోర్ లీడర్, కాబోయే మున్సిపల్ చైర్మన్ రావుల ఉప్పలయ్య ఉన్నారు. ఈ ఏర్పాట్ల గురించి చెప్పండి అన్న, ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి?
ఈరోజు మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ ఒక పుణ్యదినం. ఎందుకంటే భారతదేశంలోనే శ్రీరామాలయం యొక్క ఉద్ఘాటన జరుగుతున్న ఈ శుభ సందర్భంలో మరి మంచిర్యాల పట్టణంలో మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు మరి పెద్ద ఎత్తున ఇక్కడి ప్రజలందరికీ శ్రీరాముల వారి ఆశీర్వాదం ఉండాలనే ఉద్దేశం కొద్దీ, ఇక్కడి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ మహాయాగాన్ని స్టార్ట్ చేసి, అలాగే శ్రీరామ నవమి వాళ్ళ కళ్యాణోత్సవాలు కూడా చేస్తున్న సందర్భంలో మరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మంచి రోజులు ప్రారంభమైనాయి. ఎందుకంటే సూర్యుడు మన శాస్త్ర ప్రకారము సూర్యుడు దక్షిణాయాన్ని పూర్తి చేసుకొని ఉత్తరాయణంలో ప్రవేశించినాడు. ఉత్తరాయణం అంటే పుణ్యకాలము. ఇప్పుడు చేయబోయే ఏ కార్యక్రమం అయినా సద్వినియోగం అవుతుందని, దానివల్ల ప్రజలందరికీ మంచి జరుగుతుంది అనేది మన ప్రజలందరికీ, మన భారతదేశ ప్రజలందరికీ ఒక పెద్ద నమ్మకము. మరి ఆ సందర్భంలో వారు చేస్తున్న ఈ పుణ్య కార్యానికి మంచిర్యాల ప్రజలందరూ తరలివచ్చి మరి వారి శ్రీరాముల వారి ఆశీస్సులు తీసుకోవాలని, ఈ కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చూసి ఆ ప్రతి వ్యక్తి ధన్యుడు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తున్న మంచిర్యాల ప్రజలందరికీ, ముఖ్యంగా ప్రేమ్ సాగర్ వారికి ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై పిఎస్ఆర్.
ఈ కళ్యాణానికి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
సుమారుగా ఈ మంచిర్యాల పట్టణం నుంచి కానీ నస్పూర్ పట్టణం నుంచి కానీ ఒక 10,000 మంది భక్తులు ఈ పుణ్య కార్యక్రమానికి ప్రత్యక్షంగా కానీ పాల్గొని మరి ఈ శ్రీరాముని కళ్యాణం వీక్షించి వారి ధన్యులు కావడం కోసం తగిన ఏర్పాట్లు మంచిర్యాల మున్సిపాలిటీ కానీ నస్పూర్ మున్సిపాలిటీ కానీ కార్యకర్తలం కానీ నాయకులం కానీ అందరం ఏర్పాటు పర్యవేక్షించడం జరుగుతుంది.
ఇక్కడ మనతో పాటు పట్టణాధ్యక్షులు తుమ్మల నరేష్ ఉన్నారు. ఇక్కడ ఈ 3 రోజుల కార్యక్రమంలో ఏమేమి జరగబోతున్నాయి?
పెద్దలు ఈ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు ఏదైతే అయోధ్యలో ఈ నెల 22న రాముని మరి ప్రాణప్రతిష్ఠ ఉన్న సందర్భంగా మరి మంచిర్యాలలో కూడా మరి పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రజలకు ఒక భక్తి పరవశంలో ఉంచే విధంగా దాదాపుగా 10,000 మందితోని, అంటే ఈ 3 రోజుల కార్యక్రమంలో 10,000 మంది నుంచి 15,000 మంది మరి పార్టిసిపేట్ చేసి ఈ యొక్క దేవుని కృపకు పాత్రలయ్యే విధంగా పెద్దలు పుణ్య దంపతులు ఎవరైతే మన డీసీ అధ్యక్షులు సురేఖమ్మ గారు, అదేవిధంగా శాసనసభ్యులు ప్రేమసారావు ఆధ్వర్యంలో మన ఒక దాదాపుగా లక్షలు ఖర్చు పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ఏదైతే విశ్వనాథ మన మంచిర్యాలలోని విశ్వనాథ టెంపుల్ నుండి శోభయాత్రగా వచ్చి రాముని వారి పటం, అదేవిధంగా కలశంతో ఇక్కడికి ఈ వేదిక వద్దకు రావడం జరుగుతుంది. ఈ వేదికను దాదాపుగా ఒకటేసారి 5,000 మంది కూర్చునే విధంగా కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లు కూడా అందరూ ఇక్కడ ఉన్న కౌన్సిలర్ కావచ్చు, నాయకులు కావచ్చు, దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. ఏదైతే వచ్చిన వారికి ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా మంచిగా ఉండే విధంగా భోజన సౌకర్యం కావచ్చు, నీళ్ళ సౌకర్యం కావచ్చు, అన్ని విధాలుగా ఏది పూజల తర్వాత ఏదైతే మరి తీర్థ ప్రసాద వితరణ కావచ్చు, అన్ని విధాలుగా ఒక సిస్టమేటిక్గా ఉంటాయని చెప్పేసి భక్తులు కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా దాదాపుగా 30 మంది పురోహితులతోని ఈ యొక్క కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. 21 రోజున మరి యజ్ఞం జరుగుతుంది. అదే 22వ రోజున యజ్ఞం పూర్తయ్యాక ఏదైతే ఈ యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా మరి చూసిన వారికి అదేవిధంగా విన్న వారికి కూడా పుణ్యం వచ్చే విధంగానే అంత పెద్ద మొత్తంలో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి తిలకించడానికి అదేవిధంగా దీనిలో పాల్పంచుకొని మరి మీకు మీ కుటుంబాలందరూ కూడా అష్టాశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరడం జరుగుతోంది. పెద్దలు ప్రేమసారావు గారు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా మరి భారీ మొత్తంలో మరి ప్రజలకు దగ్గరయ్యే విధంగానే చేస్తారు. అందులో భాగంగా ఈ యొక్క రాములవారి కళ్యాణం కావచ్చు, ఏదైతే మరి ఈ యొక్క ఈ చేసే కార్యక్రమం కుల మతాలకు అతీతంగా ఏదైతే వర్ణ మతాలకు అతీతంగా ఎవరికి కూడా ఏ అన్ని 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 సంఘాలు అన్ని అన్ని అందరూ దీనిలో పార్టిసిపేట్ అని చెప్పేసి కోరుతూ ఒక పెద్ద పెద్ద కార్యక్రమాన్ని తీసుకుని జరుగుతుంది. ఇది ఏం మాత్రం పార్టీలకు ఎవరికి కూడా అతీతంగా అంటే పార్టీలకు అతీతంగానే చేయడం జరుగుతుంది తప్ప ఏ ఒక్క పార్టీ అని కాదు. పెద్ద ప్రేమసారావు గారు ఈ యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత పెద్ద కార్యక్రమం దైవ కార్యక్రమం తీసుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ 3 రోజుల కార్యక్రమం మరి రాముని పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా మరి అంత కోలాహలం ఉండే విధంగా పెద్ద ప్రేమసారావు చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మా యొక్క మంచాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
మొత్తానికి చూసుకున్నట్టయితే సుమారు ఈ బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో 5,000 నుంచి 5,000 పైబడి ఇక్కడ భక్తులు వస్తారు. ఈ రాములవారి కళ్యాణాన్ని తిలకించడానికి ఈ పట్టణం కానీ నస్పూర్ పట్టణంలో కానీ రెండు పట్టణాలకు సంబంధించిన భక్తులు ఇక్కడికి రాబోతున్నారు. ఖచ్చితంగా మంచిర్యాల నియోజకవర్గం ప్రజలందరినీ ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు గారు ఆహ్వానిస్తున్నారు. 5,000కు పైబడి ఇక్కడ భక్తులు ఇక్కడ ఈ పూజలో పాల్గొంటారు. ఇక్కడ కళ్యాణంతో పాటు యజ్ఞం కూడా జరగబోతుంది. అంటే ఈ నియోజకవర్గ ప్రజల క్షేమాన్ని కోరుతూ ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమసాగర్రావు గారు ఇక్కడ యజ్ఞాన్ని చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఈ యాగం చేస్తున్నట్టు మనతో పాటు నాయకులు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, బాయ్స్.